This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Nalgonda bar association అధ్యక్షుడుగా ఆయన అందించిన సేవలు, సాధించిన విజయాలు ఏంటి అనేది మనం లయన్ Goli Amarendar Reddy గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
జిల్లా జడ్జిలంతా కూడా ఆ రోజు పనిచేసిన విద్యాప్రసాద్ గారి నుండి అసలు ఏంటండి మీ యొక్క వే ఆఫ్ అప్రోచ్ కానీ, మీరు ఈ విధంగా ఏ ఏ విధంగా డెవలప్ చేసుకున్నారంటే అంత మిమ్మల్ని చూసే నేర్చుకున్నాను సార్ అని చెప్పేవారు. అప్పుడు ఆ రోజులలో టూ ఇయర్స్ రెండు సంవత్సరాలు ఉండేది. మరి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయిపోగానే మరి మా యొక్క సభ్యులు బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా కూడా నాకు బాధ్యతలు అప్పచెప్పారు. నల్గొండ జిల్లా bar association district headquarters bar association ప్రెసిడెంట్గా పనిచేశాను. మరి ఆ సందర్భంలో కన్జ్యూమర్ కోర్టు ఒక బిల్డింగ్ నిర్మాణం నేను ప్రెసిడెంట్గా ఉన్న సందర్భంలో జరిగింది. చాలా చక్కని మంచి చేశాం. అదేవిధంగా ఒక వినూతనమైన కార్యక్రమం నేను చేశాను. అప్పటి వరకు ఎంతమంది ప్రెసిడెంట్లు ఉన్నారో నాకంటే ముందు వాళ్ళందరినీ కూడా సన్మానించడం జరిగింది. ఆ సన్మాన కార్యక్రమానికి జిల్లా జడ్జిలను, హైకోర్టు జడ్జిని కూడా తీసుకురావడం జరిగింది. ఇంకా ఒక ఒక కొత్త వినూతన కార్యక్రమం ఏంటంటే జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులందరినీ, ఇద్దరు ఎంపీలను, పన్నెండు మంది ఎమ్మెల్యేలను కూడా ఒక డయాస్ మీదకి తీసి, వాళ్ళు ఏ పార్టీ అయినా కానీ ఇది జిల్లా కోర్టు, జిల్లా కోర్టుకు మౌలిక సదుపాయాలు అందించాలి మీ యొక్క బాధ్యత అని వారిని గుర్తెరిగేటట్టుగా ఒక ప్రోగ్రాం తీసుకున్నాను. వాళ్ళందరినీ కూడా పిలిచి పెద్ద సన్మానం చేయడం జరిగింది. ఇది చాలా పెద్ద బార్ అసోసియేషన్ అండి, రాష్ట్రంలో మంచి పేరున్న బార్ అసోసియేషన్. చాలా దాదాపు నాలుగు వందల మంది సభ్యులు ఉంటాము. చాలా మంచి పేరు ఉంది. దాదాపు చాలామంది హైకోర్టు జడ్జిలు అయ్యారు. భాస్కర్రావు గారు, షమీమ్ అఖ్తర్ గారు కానీ, అదేమైందా చాలామంది మా దగ్గర నుంచి తెలంగాణ రాష్ట్రానికి సేవలు అందించారు.